Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా, ఇదంతా కూడా ప్లెయిన్ కోరా అండి, ప్యూర్ కాటన్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా అలా ప్లెయిన్ క్లాత్ మీద ఇలా డిజైన్ అయితే kalamkari డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. అన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మన మన సబ్స్క్రైబర్స్కి అలానే మన వ్యూవర్స్ అందరికీ కూడా వచ్చేది సమ్మర్ కదా, చాలా అంటే చాలా హాట్గా ఉంటుంది కదండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఫ్రాక్స్ లాగా అలా వియర్ చేయడానికి చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి మరి మేము మాకు నచ్చిన డిజైన్స్ అనేవి ఇలా వేపించడం అయితే జరిగిందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ కూడా చాలా అంటే చాలా కంఫర్ట్గా ప్యూర్ కాటన్ కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి కాల్ అయినా చేయండి, మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి మన దగ్గర. బల్క్లో ఆర్డర్ అయితే చేసుకోవచ్చు, ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. మొత్తం అంతా ఇది మీటర్ పావు పన్నా అండి, చాలా పెద్ద పన్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఓన్లీ డ్రెస్సులకి అలానే కాకుండా మనం ప్లెయిన్ శారీస్కి బార్డర్లా కూడా వేసుకుని అలానే బ్లౌజ్ పీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ప్లెయిన్ కలర్ శారీస్కి బార్డర్ వేసుకుని ఇప్పుడంతా ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అండి ఇదంతా కూడాని. kalamkari చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్ ఇది. చూసారా, ఇదంతా కూడా బ్లౌజ్ పీస్కి వన్ మీటర్ పడుతుంది. అలానే మనం శారీ అంతా కూడా బార్డర్ లాగా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక త్రీ మీటర్స్లో అయితే మనకి శారీకి వచ్చేస్తుంది. అలానే బ్లౌజ్ పీస్ కూడా అదే యూజ్ చేసేయచ్చు. చాలా బాగుంటుందండి. లుక్ అనేది మారుతూ ఉంటుంది. డెఫినెట్గా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలానే మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. బెస్ట్ కలెక్షన్, అందరికీ యూజ్ అయ్యే కలెక్షన్ కదండి. ఇవన్నీ చూసారా, చిన్నపిల్లలకి బాగా నచ్చుతాయండి. బర్డ్స్ వచ్చినాయి, అలానే ఫిషెస్, అలానే లోటస్ అవి వచ్చి డిజైన్స్ అయితే ఎక్సలెంట్ అండి. ఒక్కొక్క డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి బర్డ్స్ డిజైన్స్ చూపించాను కదా, అందులో ఇలా పింక్, ఎల్లో, అలానే లైట్ కలర్స్లో డార్క్ ఎల్లో, బ్లూ, బ్లాక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ ఫిషెస్, ఇవి లోటస్ వచ్చేసి చాలా బాగున్నాయి. కలర్స్ మనకి ఏ కాంబినేషన్లో కావాలంటే ఆ కాంబినేషన్లో మనకి అవైలబుల్గా ఉన్నాయండి. లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చాను. బెస్ట్ క్వాలిటీ కలర్స్ యూస్ చేస్తారండి. చాలా బాగుంది. నేను అంతా ఎంక్వైరీ చేసి మొత్తం అంతా కూడా ఇవన్నీ సెట్ చేసి మీ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇది చూసారా, ఇలా ఈ డిజైన్స్కి ఇలా సింపుల్ డిజైన్తో మనకి ప్యాంట్ లాగా యూస్ చేయొచ్చు. అలానే పైన టాప్ లాగా, బాటమ్స్ లాగా మనకి నచ్చినట్టు డిజైన్ అయితే చేసుకోవచ్చండి. ఇలా టాప్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు ప్యాంట్కి. చాలా బాగున్నాయి ఇవి కూడాని. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. చాలా అవైలబుల్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా కలర్స్లో. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇది చూసారా, ఈ ఈ కాంబినేషన్స్లో ఈ డిజైన్స్లో మొత్తం అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఎవరు మిస్ అవ్వద్దండి. బల్క్లో ఆర్డర్ చేసుకోవాలన్నా మన దగ్గర మెటీరియల్ అయితే ఫుల్ స్టాక్ ఉంది, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంది. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లెయిన్ వైట్ కోరా కూడా కావాలన్నా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉందండి. చూస్తున్నారా, మొత్తం అన్నీ కూడా డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి కాంబినేషన్స్ అవి కూడా. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదిగో ఇది ఒక కలెక్షన్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది టాప్ లాగా యూజ్ చేయొచ్చు, అలానే బాటమ్ లాగా యూజ్ చేయొచ్చు. ఇవి దానికి మ్యాచింగ్ ఇలా టాప్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. పైన బాటము టాపు అలా చూసుకోవచ్చు, లేకపోతే ప్యాంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకో కలెక్షన్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వచ్చేస్తానండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. చూస్తున్నారా, ఇందులో కూడా చాలా కలర్స్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. గ్రీను, పింక్, బ్రౌన్, అలానే బ్లాక్. ఈ మొగ్గల డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ ఇది వచ్చేసి కింద ఇలా బార్డర్ లాగా వస్తుంది, మొత్తం లెహంగాస్ లాగా, లాంగ్ ఫ్రాక్స్ లాగా, పటియాలా ప్యాంట్స్ లాగా, వీటన్నిటిలో కలర్స్ అన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ చూపించడానికి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఎనీ డౌట్స్ నాకు కామెంట్ సెక్షన్లో అడగచ్చు, అలా లేకపోతే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.